Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు కొబ్బరి పాలతో పలావ్ చేసామండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అసలు ఎంత బాగుంది అంటే టేస్ట్ సూపర్గా ఉంది. సో ఎలా చేసాము మీకు కూడా ప్రాసెస్ చూపిస్తాము. సేమ్ స్టైల్ ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ కొబ్బరి పాలు తయారు చేసుకుందామండి. దానికి మేము ఒక హాఫ్ చెక్క కొబ్బరి తీసుకున్నాము. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నాం. దాన్ని మిక్సీ చేద్దాం. ఫస్ట్ వాటర్ కలుపుకున్న మిక్సీ చేసుకుని వద్దాము. సో ఇలా పేస్ట్ అయిన తర్వాత దీంట్లో మనం ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మిక్స్ చేద్దాం. సో ఇలా మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఆ కొబ్బరిలో ఉన్న పాలన్నీ కూడా మనం స్ట్రైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు నేను మిగిలిన ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసేసానండి. వేసేసి దాన్ని మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేస్తున్నాం. ఇలా మొత్తం వడగట్టుకున్న తర్వాత మిగిలిన పేస్ట్లో ఇంకొన్ని వాటర్ పోసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. సో ఇలా మిక్సీ పట్టి మొత్తం ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకుంటే మనకి టూ గ్లాసెస్ మిల్క్ అనేది వస్తుందండి. సో ఈ మిల్క్ థిక్గా ఉండకూడదు, కొంచెం లైట్గా ఉంటే చాలు. సో అలా చూసుకుని క్వాంటిటీ చూసుకుని చేసుకోండి. సో ఇప్పుడు టూ గ్లాస్ మిల్క్ తీసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకుని దాంట్లో నెయ్యి ఒక స్పూన్ వేసాము. అలాగే దాంట్లో ఒక ఒక one table big spoon oil కూడా వేస్తాం. ఇలా మనం వేసుకున్న నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత మన దగ్గర బిర్యానీ బిర్యానీ మసాలా ఉంటాయి కదండి, అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకుందాం. మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. దీని తర్వాత ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం డీప్ ఫ్రై అవ్వాలండి. అసలు టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ చేయండి. సో దీంట్లోనే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాము. మనం యాడ్ చేసిన కాజు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వేసానండి. ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని అలాగే పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఈ మొత్తం యాడ్ చేసుకుని మనం దీన్ని మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకుందాం. మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మాడిపోకుండా దగ్గరుండి కలుపుకుందాం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా, నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం నానబెట్టుకున్నాను. వన్ గ్లాస్ బియ్యం తీసుకున్న బాస్మతి రైస్ అవి వేసి ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం రైస్ని.
రైస్ ఇలా ముందుగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, అలాగే అడుగంటకుండా చిమడకుండా ఉంటుందండి. సో చూసారు కదా, నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పాలు పోస్తున్నాను, కోకోనట్ మిల్క్. ఇవి పోసి ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. రైస్ అయితే రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. వాటరు అదే పాలు కూడా ఎగ్జాక్ట్గా సరిపోయినాయి. చూసారు కదా, మొత్తం నీళ్ళు లేకుండా మొత్తం ఇంకిపోయి బాగా ఉడికింది. సో చాలా బాగా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.